హాయ్ అండి, మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే welcome to Americalo Chitti Chilakamma. నా పేరు శ్రవంతి రామ్గాని. ఇంకా నాకు తెలిసి యుఎస్కి పేరెంట్స్ని తీసుకొచ్చే టైం అయితే వచ్చేసింది. అదేంటంటే ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ కాదా, సో స్టార్ట్ అయితే అవుతుంది ఇప్పుడైతే. సో అందుకని మోస్ట్లీ పేరెంట్స్ని అయితే తీసుకొని రావడానికి చాలామంది ప్లాన్ చేస్తూ ఉంటారు. మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఏం డాక్యుమెంట్స్ తీసుకురావాలి, లేదంటే ఏం లగేజ్ తీసుకురావాలి, ఎంత వెయిట్ తీసుకురావాలి, వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. సో అది బెటర్, అంటే అది కంపల్సరీ చేయాల్సిన విషయం, అదే మెయిన్ కూడా. కాకపోతే దాంతో పాటుగా ఒక చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ కొన్ని ఉంటాయన్నమాట. అవి కూడా కంపల్సరీ ఫాలో అవితేనే ఇక్కడి వరకు వాళ్ళు ఆ జర్నీ అనేది చాలా హ్యాపీగా వాళ్ళకు ఒక మంచి మెమరీ లాగా వాళ్ళకి ఉండిపోతుంది అనమాట పేరెంట్స్కి. సో దానికోసమని ఈ వీడియో అయితే నేను చేస్తున్నా. సో ఫస్ట్ వచ్చేసి పేరెంట్స్కి కావాల్సిన మెడికేషన్ అనమాట. వాళ్ళు మెడిసిన్స్ కనుక యూజ్ చేస్తున్నట్టయితే మళ్ళీ ఒకసారి వాళ్ళకి హెల్త్ చెకప్ అంతా కూడా చేపించి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్, అంటే ఆల్మోస్ట్ 6 మంత్స్ మేబీ ఉంటారు. సో అందుకని 6 మంత్స్కి కావాల్సిన మెడికేషన్, అలాగే దానికి ఉండాల్సిన ప్రిస్క్రిప్షన్స్, బీపీ లేదంటే థైరాయిడ్ లేదా ఇట్లా డయాబెటీస్, ఆస్తమా ఇట్లాంటి పేషెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కావాల్సిన థింగ్స్, అంటే చెక్ చేసే మెషిన్స్ ఉంటాయి కదా అవి, అలాగే ఇన్సులిన్ ఇచ్చే ఇంజెక్షన్స్ ఉంటాయి, అలాంటివి అన్నీ కూడా వాళ్ళకి హ్యాండీగా ఉండేలాగా అలాగే విత్ ప్రిస్క్రిప్షన్స్ పెడితే చాలా బెటర్. ఇంకా వాళ్ళకి కావాల్సిన స్పెట్స్ కానీ, ఎందుకంటే మోస్ట్లీ చాలామంది స్పెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు, అవి ఇలాంటివన్నీ కూడా మర్చిపోకుండా ఫస్ట్ అయితే క్యారీ చేయాల్సినవి ఇవి. ఆ తర్వాత నెక్స్ట్ వాటర్ బాటిల్. మెయిన్లీ మనకి నార్మల్గా బయట షాప్స్లో దొరికే వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా ట్రాన్స్పరెంట్వి, సో అవి అయితే అలో చెయ్యరు. సో దాని ప్లేస్లో ఏంటంటే మనకి నార్మల్గా స్టీల్ వాటర్ బాటిల్స్ కానీ లేదంటే ఇలాంటివి ఉంటాయి కదా, అవి క్యారీ చేయొచ్చు. అలాగే ఒక కొంచెం లిమిటెడ్లో లైట్ ఫుడ్ ఏదైనా కూడా క్యారీ చేయొచ్చు. ఎందుకు అంటే మోస్ట్లీ ఫ్లైట్ ఎక్కగానే వాళ్ళు పెట్టే ఫుడ్ని కన్జ్యూమ్ చేయలేకపోవచ్చు, నచ్చకపోవచ్చు, సో ఆకలితో ఉండిపోతారు కాబట్టి కొంచెం ఫుడ్ని కూడా వాళ్ళు క్యారీ చేస్తే బెటర్. అండ్ అలాగే ఫ్లైట్లో అయితే చాలా ఎక్కువ చలి ఉంటుంది, సో అందుకని వాళ్ళకి సాక్స్ ఇంకా థర్మల్స్ ఏవైనా వేసుకుంటే బెటరు. సో అట్లా కూడా వాళ్ళకి ప్లాన్ చేయండి డ్రెస్ విషయంలో కూడా. అండ్ అలాగే లేడీస్ విషయానికి వస్తే లోపల చెక్ ఇన్ టైంలో నేను చూసాను, నేను ఫేస్ చేసింది ఏంటంటే బ్యాంగిల్స్ తీపిస్తారనమాట. బ్యాంగిల్స్ తీసి చెక్ చేస్తారు. సో అందుకని మోస్ట్లీ టైట్గా లేకుండా కొంచెం ఈజీ రిమూవబుల్ బ్యాంగిల్స్ అవి కూడా కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో ఇది కూడా అంటే చిన్న చిన్న పాయింట్సే, కాకపోతే ఇవి చాలా హెల్ప్ఫుల్ అవుతాయని నాకు అనిపించింది అది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లగేజ్ ప్యాకింగ్, డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మనము ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేస్తాము. వచ్చిన తర్వాత వీల్ చైర్ ఎలాగో బుక్ చేస్తారు. మోస్ట్లీ పేరెంట్స్కి వీల్ చైరే బుక్ చేయండి, అది చాలా సేఫ్, ఇంకా వాళ్ళకి టెన్షన్ ఫ్రీగా కూడా ఉంటుంది. వీల్ చైర్ బుక్ చేసినప్పటికీ కూడా మనకి ఎంట్రీ నుంచి లోపలికి తీసుకెళ్ళడానికి మనమే మన ట్రాలీని అయితే, లగేజ్ ఉన్న ట్రాలీని అయితే మూవ్ చేయాలి. కాబట్టి మోస్ట్లీ ఏంటంటే మనకి హైదరాబాద్లో అయితే ఈ ఫెసిలిటీస్ అయితే ఉంది, అది వేరే ప్లేసెస్లో ఉందో లేదో తెలియదు. కానీ పోర్టర్ అనే ఒక నేమ్తో అయితే ఒక సర్వీస్ ఉంది. వాళ్ళు ఏంటంటే మనం లోపల చెక్ ఇన్ చేసేంత వరకు కూడా మన ట్రాలీ ఏదైతే ఉంటుందో లగేజ్ని అది వాళ్ళే మూవ్ చేస్తూ వస్తారు. అలాగే వెయిట్స్ అన్నీ కూడా వాళ్ళే తీసి దానిపైన పెట్టి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది నేను లాస్ట్ టైం కూడా బుక్ చేసుకున్నాను. సో ఇదైతే భలే హెల్ప్ఫుల్ అసలు. అందుకని అదైతే ఒకటి బుక్ చేయండి. అక్కడికి వెళ్ళాక కూడా చేసుకోవచ్చు, అక్కడ చాలామంది ఉంటారనమాట, వాళ్ళని అడిగినా కూడా వచ్చి వాళ్ళు హెల్ప్ చేస్తారు. సో అదొకటి. ఇంకా నెక్స్ట్ చెక్ ఇన్ అయిపోయింది. సారీ, దానికన్నా ముందు ఇంకొక విషయం ఏంటంటే పేరెంట్స్ ఎవరైనా యూఎస్కి వెళ్తున్నారు, లేదంటే ఎవరైనా యూఎస్కి వెళ్తున్నారంటే మన ఫ్రెండ్స్ are relatives తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా సో ఈ ప్యాకేజ్ ఉంది మా వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి చాలా వరకు ఇస్తూ ఉంటారు. సో అందులో ఏం తప్పులేదు, కాకపోతే మనం తీసుకున్న తర్వాత దాంట్లో ఏమున్నాయనేది చెక్ చేసుకోవాల్సిన బాధ్యత అయితే మనదే. అది ఎందుకు అంటే, ఎందుకంటే కొందరు శారీస్ అని ఇచ్చేసి శారీస్లో గోల్డ్ కూడా పెట్టి ఇచ్చిన ఇన్సిడెంట్స్ అయితే కొన్ని చూసాను అనమాట నేను కొందరిలో. సో అందుకని అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉండాలి అంటే మనం చెక్ చేసుకోవడం బెటర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెయిట్ కూడా ఒక 1 kg తక్కువే ఉండేలా చూసుకోండి, మరి ఓవర్ వెయిట్ పెట్టకుండా వాళ్ళకి ఎక్కువ ప్రెషర్ లేకుండానే చూసుకుంటే బెటర్. కావాలంటే కొరియర్ సర్వీసెస్ అనేవి చాలా ఉన్నాయి, సో కాబట్టి అట్లా యూజ్ చేసుకోవచ్చు. మెయిన్లీ ఆ పీపుల్ మన దగ్గరికి రావడం మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో దాని మీద ఫోకస్ చేస్తే బెటర్. అది ఆ జర్నీ కూడా వాళ్ళకి మంచి మెమరీ లాగా ఉంటే బాగుంటుంది. ఇంకా కొంతమంది ఏంటంటే ఈ చిన్న చిన్న విషయాల్లో కూడా కొంచెం ప్యానిక్ అయిపోయి ప్రాబ్లం ఫేస్ చేసిన పేరెంట్స్ చాలామంది ఉన్నారు. సో నెక్స్ట్ ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే ఏంటంటే, సో వాళ్ళు లోపలికైతే వచ్చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళకి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే బెటర్. ఇంకా ఫ్లైట్ దగ్గరికి వచ్చి లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత సో వాష్రూమ్స్ అనమాట. ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అని నా ఫీలింగ్. ఎందుకంటే ఇప్పటివరకు మనకి ఇండియాలో మనము మన టాయిలెట్స్లో కానీ లేదంటే జనరల్గా ఏంటంటే వాటర్ గన్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం, వాటర్ అనేవి ఎక్కువ యూజ్ చేస్తాము మనము క్లీనింగ్ పర్పస్ ఏదైనా కూడా. కానీ ఇక్కడ ఏంటంటే ఫ్లైట్లోకి వచ్చేసరికి మనకి ఒక చిన్న ట్యాప్ అయితే ఉంటుంది మౌత్ వాష్ అట్లా, కానీ వాటర్ గన్ కానీ వాటర్ మగ్స్ కానీ ఇట్లాంటిది ఏది కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయరు. సో అందుకని మన పేరెంట్స్కి ముందే చెప్పడం బెటర్. ఒక ఎంటీ బాటిల్ కానీ లేదంటే ఒక చిన్న సైజ్ మగ్ లాంటిది ఏదైనా క్యారీ చేస్తే ఏంటంటే సో వాళ్ళకి వన్స్ వాళ్ళు టాయిలెట్స్ యూజ్ చేసుకున్న తర్వాత చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారని నా ఫీలింగ్.
అది కూడా ముందే చెప్పండి వాళ్ళకి, లేదంటే చాలా కంగారు పడిపోయిన పేరెంట్స్ కూడా ఉన్నారనమాట. సో అదొకటి. ఇంకోటి, మనకి అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ టైము ఆ వాష్రూమ్స్లో సౌండ్ కూడా ఎక్కువగా వస్తుంది అనమాట. ఆ సౌండ్కి కూడా అమ్మో ఏదో అయిపోతుంది అనే టెన్షన్ పడ్డ అలాంటి ఎక్స్పీరియన్స్ అవ్వకుండా వాళ్ళు కొంచెం ఓకే అంటే కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. ఇది మనకు తెలుసు, మన అబ్బాయి చెప్పాడు, మన అమ్మాయి చెప్పింది అన్నట్టుగా ఆలోచిస్తారనమాట. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి కొంచెం అక్కడ ఉండే ఎయిర్ హోస్టెస్తో ఏంటంటే మనం ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు. అంటే మనకు ఆకలేసిన వాటర్ కావాలన్నా ఏదైనా అడగచ్చు ఎనీ టైం, మనం ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. అంటే డౌట్ఫుల్గా అడగచ్చో లేదో అనే ఫీలింగ్ అయితే ఏం అవసరం లేదు, వాళ్ళు హెల్ప్ చేస్తారు తప్పకుండా. సో ఆ విషయాన్ని కూడా చెప్పండి. ఇన్ కేస్ మనకి లాంగ్వేజ్ అర్థం కాకపోయినా మనం ఎలా చెప్పాలో తెలీదు అనుకున్నప్పుడు కూడా మనము కొంచెం సైగలు చేసి ఇట్లా వాటర్ అని అడగడం, ఫుడ్ అని అడగడం ఇట్లాంటివి కూడా చేస్తే మంచిది. లేదంటే ఫుడ్ తినకుండా ఉండిపోయిన అట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి అది కూడా చెప్పాలి. నెక్స్ట్ వచ్చి మెడిసిన్ అనమాట. మెడిసిన్ అనేది డైలీ మెడికేషన్ ఉన్న వాళ్ళకి టైంకి కంపల్సరీ మెడిసిన్ వేసుకోవాలి కాబట్టి ఆ టైంని కరెక్ట్గా చెక్ చేసుకుంటూ బిఫోర్ ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ మర్చిపోకుండా మెడిసిన్ వేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అది కూడా ఒకసారి చెప్పండి. నెక్స్ట్ వచ్చి మనకి నార్మల్గా ఫ్లైట్ ఎక్కగానే ఫస్ట్ అయితే సిగ్నల్స్ అయితే ఉండవు, ఈ విషయాన్ని కూడా చెప్పండి. ఇన్ కేస్ మనం ఆ చిన్న విషయాన్ని చెప్పలేదనుకోండి, ఒకవేళ వాళ్ళకి తెలియదు అనుకోండి, అమ్మో మొబైల్ కాల్స్ కలవట్లే మా అబ్బాయికి మా అమ్మాయికి ఎలా మాట్లాడాలి, ఇప్పుడు ఎలా చెప్పాలి అనే టెన్షన్ వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. సో అది కూడా ఒకసారి ముందుగానే చెప్పండి. అండ్ నెక్స్ట్ అయితే వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ క్యాష్ అయితే ఇస్తే బెటర్, $50 or $100 అట్లా. ఎందుకంటే ఇక్కడ కరెన్సీ కాబట్టి మనకి ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్లో వాళ్ళకి హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇదొకటి. సో ఆల్మోస్ట్ అన్ని పాయింట్స్ కవర్ చేశానే నేను అనుకుంటున్నా. ఇవి చిన్న చిన్న పాయింట్స్ అయినప్పటికీ ఎంతో పెద్ద ఎఫర్ట్ని అయితే చూపిస్తాయి ఇది. ఎందుకు అంటే ఈ చిన్న చిన్న థింగ్స్ తెలియక కొంచెం ప్యానిక్ అయిపోయి కొంచెం ఇబ్బంది పడ్డ పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారనమాట. ఫ్లైట్ జర్నీ అంటేనే ఒక భయం లాగా పెట్టేసుకున్న పేరెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల్లో కొంచెం వాళ్ళకి గుర్తు చేయండి. మీ అందరికీ తెలుసు, కాకపోతే ఒకసారి ఏదైనా మర్చిపోయి ఉంటే దీన్ని అయితే గుర్తు చేసి వాళ్ళకి మంచిగా హ్యాపీగా జర్నీ చేసేలాగా మీతో స్పెండ్ చేసేలాగా చేసుకోండి. సో ఎవరైనా పేరెంట్స్ ఈ వీడియో చూస్తున్నట్టయితే thank you so much అండి చూస్తున్నందుకు. అలానే హ్యాపీ జర్నీ, హ్యాపీగా టెన్షన్ ఫ్రీగా మీరైతే జర్నీ చేయొచ్చు. Thank you so much for watching and please subscribe to Americalo Chitti Chilakamma.